Hi friends, welcome to Mamathaskitchen. శ్రావణ మాసాల్లో చేసుకునే ఆరు ప్రసాదాలని ఇవాళ చూపిస్తాను. ఈజీగా ఒక వన్ అవర్లో చేసుకునే ప్రసాదాలని చూపిస్తాను. ముందుగా వచ్చేసి పులిహోర చేసుకుందాం, చింతపండు పులిహోర. అచ్చం టెంపుల్ స్టైల్లో రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా చింతపండు గుజ్జును వేడి నీళ్ళలో నానబెట్టుకోండి, త్వరగా నానుతుంది, గుజ్జును తొందరగా తీసుకోవచ్చు. వేడి నీళ్ళలో నానబెట్టుకుని అది గ్యాస్ మీద బాగా దగ్గర పడే వరకు ఉంచుకోండి. అందులోనే కారానికి సరిపడా పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు అవన్నీ యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మరిగించుకోండి. మీకు సాల్ట్ సరిపోలేదు అనుకుంటే మీరు పులిహోర కలిపేటప్పుడు చూసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. మనం ప్రసాదాలు కాబట్టి మనం చూడం కాబట్టి తర్వాతకైనా ప్రసాదం అమ్మవారికి సమర్పించిన తర్వాత అయినా మనం చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. మీకు అన్నంలోనే కొద్దిగా పసుపు, ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. నేను అన్నంలోనే అన్నం ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం అనేది అంటుకోకుండా మంచిగా పుల్లు పుల్లుగా మంచిగా వస్తుంది. మీకు కావాలనుకుంటే అందులోనే కొద్దిగా పసుపు వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. నేను దీన్ని దద్దోజనానికి పులిహోరకు అని చెప్పేసి ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి అలా మామూలుగా ఆయిల్ వేసుకొని ఉంచుకున్నాను. ఇందులోనే నేను ధనియాల పొడి, కొద్దిగా మెంతిపిండి, జీలకర్ర పిండిని యాడ్ చేసుకున్నాను. మీరు మిక్సీ పట్టుకొని వేపుకొని మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకోవడం వల్ల ఆ పొడి యాడ్ చేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. లేదు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ముందుగా ఆయిల్ పెట్టుకో కళాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీడిపప్పు, ఎండుమిర్చి, పల్లీలు, కరివేపాకు వేసుకొని బాగా రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే కాసింత ఇంగు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇలా రెడ్గా అయ్యే వరకు ఉంచుకోండి. మనం కలిపి పెట్టుకున్న పులిహోరలో ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనం చింతపండు గుజ్జులోనే తాలింపు అది పోపులు అవన్నీ వేసుకోవడం వల్ల అవన్నీ మెత్తగా అయిపోతుంది. మీకు మెత్తగా వద్దు, క్రంచీగా ఉండాలంటే ఇలా చేసుకోండి. మీకు అలా ఉన్నా ఏం కాదంటే అందులో వేసుకొని అయినా ఫస్ట్ తాలింపు పోసుకొని ఆ గుజ్జును అందులో పోసుకొని చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకోండి, అంతే. ఎంతో చక్కనైన పులిహోర రెడీ. తర్వాత వచ్చేసి పూర్ణాలు. మెత్తగా సాఫ్ట్గా టేస్టీగా ఉండాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం బియ్యం పోసుకునే దాంట్లోనే సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు తీసుకోండి.
అలా పోసుకోవడం వలన అలా పోసుకోవడం వల్ల పూర్ణాలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా బాగుంటుంది. అదే ఇంకొక గిన్నెలో అదే గ్లాస్తోనే ఒక కప్ ఒక గ్లాసు శనగపప్పును యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి, లేదా ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి. మీకు మార్నింగ్కి కావాలి అనుకుంటే నైట్ నానబెట్టేసుకోండి, అయిపోతుంది. మొన్న శనగపప్పుని కుక్కర్లో వేసి ఉడికించుకుందాం. రెండు మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అది ఉడుకుతుండగా ఇది మన నానబెట్టుకున్న బియ్యం మినపపప్పుని మిక్సీ జార్లో మిక్స్ చేసుకోవాలి. బాగా లూజ్ చేసుకోవద్దు, అలా అని బాగా గట్టిగా చేసుకోవద్దు. ఈ కన్సిస్టెంట్లో ఉంటే సరిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెంట్లో ఉంటే మీకు పూర్ణం ముద్ద అనేది మునిగి దానికి అంటుకునే వరకు ఉంటే సరిపోతుంది. ఇలా ఉడికిపోయింది. శనగపప్పును బాగా గరిటెతో నలుపుకోండి. పప్పు గుత్తి ఉంటే నలుపుకోండి. అందులోనే బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే దాన్ని వాటర్ లాగా మొత్తం కరిగించుకొని అందులో వేసి జల్లించుకోండి. లేదు ఇలా అయినా కరిగిపోతుంది అనుకుంటే ఇలా యాడ్ చేసుకోండి. అందులోనే ఎలాచీ పొడి, యాలకుల పొడి వేసుకోండి. వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఉంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమందికి ఈ శనగపప్పు చేసేటప్పుడు బాగా లూజ్ అయిపోయి అలా అవుతుంది, ఎంతసేపు అయినా గట్టి పడకుండా ఉంటుంది. ఆ టైంలో ఏం చేయాలంటే కొబ్బరి పొడిని మీరు యాడ్ చేశారనుకో త్వరగా గట్టి పడిపోతుంది. మనం పట్టుకున్న ఈ దోశ ఈ బియ్యం మినపగుండ్ల మిక్సర్లో కాస్తంత సాల్ట్ వేసుకోండి. పూర్ణం ముద్దల్ని ఇలా చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కూడా ఇంకా గట్టి పడుతుంది. అందుకే నేను కాస్త ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మీకు కావాలంటే చేతులతో వేసుకోవచ్చు, లేదు అంటే స్పూన్తోనే అందులో ఆయిల్లో ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్లో వేసుకోండి. అలా పూర్ణ ముద్దలన్నింటినీ అలా ఆయిల్లో ఒకదాని ఒకటి వేసుకోండి. ఇలా వేసుకున్నాక రెడ్గా అయ్యే వరకు కాలనిచ్చుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా రెడ్గా అయ్యే వరకు ఉంచుకొని తీసుకోండి. ఇలా బియ్యం కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా పోసుకోవడం వల్ల పూర్ణాలు అనేవి చాలా సాఫ్ట్గా, మెత్తగా, స్మూత్గా, టేస్టీగా, ఎంతో టేస్టీగా ఉంటాయి. కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా.
ఇంకో నెక్స్ట్ వాయి కూడా అలానే వేసుకొని తర్వాత వచ్చేసి ఎంతో ఈజీగా అయిపోయి శనగ శనగలు ప్రసాదం రెడీ. శనగలు ప్రసాదం చేసుకోవడానికి ముందు మీకు కావాలంటే తాలింపు పెట్టుకోండి, లేదంటే నానబెట్టేసుకొని అలా అయినా వేస్తే ఎలానైనా ఖచ్చితంగా వాయినంలో ఇయ్యాలి కాబట్టి అలానైనా నానబెట్టేసుకొని ఒక నైట్ ఓవర్ నైట్ నానబెట్టేసుకొని అలానైనా ప్రసాదం పెట్టుకోవచ్చు అమ్మవారికి. లేదనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు. ముందుగా శనగల్ని ఉడకబెట్టుకోండి. ఈ మెయిన్ ప్రసాదం అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం. అందులోనే కాస్తంత సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోండి. ఇలా కుక్ కావాలి. ఇలా కుక్ అయ్యే వరకు ఉంచుకోండి. అది వడకట్టుకొని వాటర్ అంతా వడకట్టుకొని తాలింపు కోసం ముందుగా కళాయి పెట్టుకొని అందులో కాసింత ఆయిల్ పోసుకొని ఎండుమిర్చి, జీలకర్ర అవి బాగా రెడ్డిగా అయిన తర్వాత కాసింత కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని మనం ఉడకపెట్టుకొని వడకట్టుకున్న శనగల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కాసంత సేపు ఫ్రై చేసుకొని అందులో మీకు కావాలనుకుంటే కొబ్బరి పొడి వేసుకోండి. కొబ్బరి పొడి వేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి యాడ్ చేసుకోండి. లేదు మా దగ్గర లేదు అంటే స్కిప్ చేసేయండి. ఇలానైనా ప్రసాదం పెట్టవచ్చు, లేదంటే నానబెట్టేసుకొని అయినా పెట్టవచ్చు. కానీ మెయిన్ ప్రసాదం మాత్రం శనగలు. మనం ముందుగా చక్కెర పొంగల్ కోసం నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చక్కెర పొంగల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు రైస్కి ఒక కప్పు రైస్, ఒక కప్పు పెసరపప్పు యాడ్ చేసుకొని సరిపడా వాటర్ పోసుకోండి. కుక్కర్లో రెండు నుంచి మూడు విజిల్లు వచ్చే వరకు ఉంచండి. మూడో విజిల్లో స్టవ్ సిమ్లో పెట్టి ఉంచుకోండి. అందులో ఉన్న ఎసరు అనేది గుంజుకుంటుంది. పలుకులు పలుకులుగా వస్తేనే చక్కెర పొంగల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా దగ్గర జాంగ్రీ పౌడర్ ఉంది కాబట్టి ఇదే కరగ కరగదీసి అందులో పోసుకుంటాను. ఒక కప్పు జాంగ్రీ పౌడర్, ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకొని ఒక టీ గ్లాసు, ఒక టూ టీ గ్లాసెస్ వాటర్ పోసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా పొంగు వచ్చిన వరకు ఉంచుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత దీన్ని మనం ముందుగా ఉడికించుకున్న కుక్కర్లో అన్నంలో పోసుకొని వడగట్టుకొని పోసుకోండి. మీ దగ్గర అందులో రాళ్ళు ఉన్నాయి అనుకుంటే వడగట్టు పోసుకొని, నేను పౌడర్ వేసుకుంటాను కాబట్టి అదే పోసుకున్నాను. ఆ పాకం అంతా అన్నానికి పట్టే వరకు కాస్తంత ఉడికించుకోండి. అందులోనే కొంచెం యాలకుల పొడి, నెయ్యి నెయ్యి ఎంత వేయడం వల్ల అంత టేస్ట్ వస్తుంది చక్కెర పొంగల్కి. చూసి యాడ్ చేసుకోండి. నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్ ఇవి ఫ్రై చేసుకొని అందులో వేసి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక కాసంతసేపు ఉంచుకోండి. అంతే, టేస్టీగా చక్కెర పొంగల్ రెడీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, చక్కెర పొంగల్ అనేది టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి దద్దోజనం. చాలా సింపుల్ దద్దోజనం. ముందుగా రైస్ ఉడకబెట్టుకున్నాం కదండి మనం పులిహోర కానీ, అదే కాస్త చల్లారబెట్టుకుని ఒక బౌల్లోకి తీసుకొని పెరుగుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. సాల్ట్, పెరుగు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకున్నాక దాంట్లోకి పోపు కోసం కళాయి పెట్టుకొని కొంత ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు రెడ్డిగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఆ పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో యాడ్ చేసుకోండి. దద్దోజనం టేస్టీగా దద్దోజనం రెడీ. తర్వాత వచ్చేసి సగ్గుబియ్యం సేమియా పాయసం. ఎంతసేపుకున్నా చిక్కబడకుండా మంచిగా ఇలా తాగేటట్టు ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఆయిల్ ముందుగా ఈ గిన్నె పెట్టేసుకొని అందులో నెయ్యి, సేమియా వేసుకొని రెడ్డిగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. నేను ముందుగానే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. లడ్డు సగ్గుబియ్యం అయితే లడ్డు సగ్గుబియ్యం, లేదంటే సన్న సగ్గుబియ్యం. సన్న సగ్గుబియ్యం అందుబాటులో ఉంది కాబట్టి సన్న సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఇది తొందరగా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. వాటర్తో శుద్ధంగా అందులో పోసుకొని కుక్ చేసుకోండి. ఇలా వాటర్ పోసుకోవడం వల్ల చిక్కటి పాలు తీసుకోవాలి. ఫస్ట్ కాగబెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. మరీ ఫుల్గా చల్లారొద్దు, గోరెచ్చగా ఉన్నప్పుడు అందులో యాడ్ చేసుకో. మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని కూడా అందులో వేసి కుక్ చేసుకోండి. ఇది కుక్ అవుతున్నాక దగ్గరకు వచ్చినప్పుడు చిక్కటి పాలని అందులో యాడ్ చేసుకోండి. మనం కాచి చల్లారబెట్టుకున్న పాలని యాడ్ చేసుకోండి. మరీ గోరెచ్చగా ఉన్న పాలని యాడ్ చేసుకోండి. బాగా చల్లారొద్దు. అందులోనే యాలకుల పొడి యాడ్ చేసుకోండి. సేమియా అనేది బాగా ఉడకవద్దు, ఒక మామూలుగా ఉడికితే సరిపోతుంది. మీడియంగా, మరి సాఫ్ట్గా ఉడికితే, బాగా సాఫ్ట్గా ఉడకడం వల్ల, బాగా మెత్తగా ఉడకడం వల్ల పాయసం అనేది గట్టిగా వస్తుంది. అది కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు షుగర్ వేసుకోండి. ఇలా షుగర్ ఇలా లాస్ట్కి ఇలా వేసుకోవడం వల్ల పాయసం అనేది చిక్కబడకుండా గట్టిగా ఉండకుండా ఉంటుంది. ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ట్రై చేయండి.